తనువు తల్లిది, తపన తండ్రిది, తలరాత బ్రహ్మది, కానీ బ్రతుకు మాత్రం నీదే. కష్టం వచ్చిందని ఆగిపోతావో లేదా కష్టపడి ముందుకు పోయి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది మిత్రమా. చెప్పకుండా ఊపిరి పోస్తావు, తెలియకుండానే ఊపిరి తీస్తావు. ఎందుకో బంధాలను కలిగిస్తావు, మరెందుకో బంధాలు తొలగిస్తావు. మనసుని ప్రేమతో మురిపిస్తావు, అదే మనసును గాయాలమయం చేస్తావు. నిన్ను పూజించమని అడగవు, నిన్ను ద్వేషించమని చెప్పవు. స్వర్గం నాలోనే ఉన్నట్లు అనిపిస్తావు, నరకం నాలోనే చూపిస్తావు. ఇన్ని చేసిన నువ్వు నాలోనే నువ్వు ఉన్న సత్యాన్ని ఎందుకు తెలియనియ్యవు? మాయలో ముంచేస్తావు ఈశ్వరా. ఈ లోకంలో నీతో మాట్లాడేవాళ్ళు ఎంతోమంది ఉండవచ్చు, కానీ అందులో నీతో ప్రేమగా మాట్లాడేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ముఖ్యం. ఏ స్వార్థం లేకుండా నీతో ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడే వాళ్ళని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. అలాంటి వారు నీకు దొరకడం దేవుడిచ్చిన గొప్ప వరం మిత్రమా. పడిపోతే అవమానంగా భావించకు, ఎందుకంటే అప్పుడే కదా తెలిసేది చెయ్యి ఇచ్చి పైకి తీసుకునేది ఎవరు, చెయ్యి చూపించి హేళన చేసేదెవరని. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, చెయ్యి ఇచ్చి పైకి లేపిన వారిని, చెయ్యి చూపించి హేళన చేసిన ఇద్దరిని మరువకు మిత్రమా. నువ్వు నీ ఆలోచన ఎలా ఉండాలి అంటే, నువ్వు ముందుంటే నీ వెనుకున్న వాళ్ళు గర్వపడేలా ఉండాలి. నువ్వు వెనుకుంటే నీ ముందున్న వాళ్ళు ధైర్యంగా నిలబడేలా ఉండాలి మిత్రమా. అసమర్థుడికి అవరోధాలుగా కనిపించేవి సమర్థుడికి అవకాశాలుగా కనిపిస్తాయి మిత్రమా. మనమేం చెప్పినా నిజమా అని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, నిజమే అని నమ్మేవాళ్ళు ఉంటారు. నిజమా అని అడిగే వాళ్లకు వివరించకు, నిజమే అని నమ్మే వాళ్లకు అబద్ధం చెప్పకు మిత్రమా. మనలో బలహీనత ఎక్కువ ఉంటే మనల్ని ఏడిపించే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు ఎక్కువైపోతారు మిత్రమా. న్యాయంగా ఉన్న నాకు ఎందుకు ఇన్ని సమస్యలు అని బాధపడకు. ఒకరోజు నీ మంచితనానికి, నీ మంచి మనసుకు సమయం వస్తుంది. ఆ రోజు నీ కర్మఫలమే నీకు సమాధానం చెబుతుంది. నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. నీ నమ్మకాన్ని వదలకు. నీ కష్టమే నీ గౌరవాన్ని పెంచుతుంది మిత్రమా.
ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకు, ఎవరి దగ్గర చెయ్యి చాపకు. ఇచ్చేటప్పుడు జాలితోనూ ప్రేమతోనూ బాగానే ఇస్తారు, కానీ దూరం పెరిగినప్పుడు ఖచ్చితంగా ఇచ్చాను అని ఎత్తేస్తారు. మీ దగ్గర లేకుంటే పస్తులు ఉండండి తప్ప ఎవరిని ఏమీ అడగకండి. ఇచ్చే ముందు ఉండే ప్రేమ ఎత్తేసేటప్పుడు ఉండదు, గుర్తు పెట్టుకోండి మిత్రమా. నేను పడని బాధలు లేవు, నేను చూడని కష్టాలు లేవు, నేను తినని ఎదురు దెబ్బలు లేవు. నేను ప్రాణాలతో మిగిలి ఉన్నది, నేను చూడడానికి మిగిలి ఉన్నది విజయం ఒక్కటే ఈశ్వరా. ఆనందాన్నైనా బాధనైనా సరే నీలో నువ్వే దాచుకో, ఇతరులకు చెప్పకు. ఎందుకంటే ఇతరులు ఆనందాన్ని చూసి ఈర్ష్యపడి అది నీకు దూరం కావాలని కోరుకోవచ్చు. నీ బాధను విని నిన్ను లోకువ చెయ్యనూ వచ్చు మిత్రమా. నిరూపించే సాక్ష్యం లేనంత మాత్రాన నిజం అబద్ధం కాదు. అరిచి చెప్పే ఓపిక ఉన్నంత మాత్రాన అబద్ధం నిజం కాదు మిత్రమా. పుకార్లు దొంగల కంటే ప్రమాదకరమైనవి. దొంగ ఆస్తిని మాత్రమే దోచుకుంటారు, కానీ పుకార్లు మనిషి గౌరవం, నిజాయితీ, కీర్తి, విశ్వసనీయత అన్నిటినీ నాశనం చేస్తాయి మిత్రమా.